మా టిఫిన్లోకి ఏం చేస్తున్నావు?
టిఫిన్ ఏం చేయట్లేదు మాధు. టిఫిన్ కన్నా ముందు నేను ఏం చేస్తున్నానంటే చాలా నీరసం వచ్చింది. ఎంత నీరసం అంటే చెప్పలేను అనమాట. ఇంకా కొంచెం రాగి పిండితోటి జావ కింద కాద్దాము. ఇక్కడ కొంచెం పెరిగేసుకొని ముందు తాగేస్తే నీరసం తగ్గుతుంది కదా అని.
ఓకే.
ఇదిగో రాగి పిండి తీసుకున్నాను కొంచెం. ఇక్కడ వాటర్ కూడా పెట్టేసాను, అందులో సాల్ట్ కూడా వేసాను. ఇదిగో
వాటర్లోనా?
వాటర్లో సాల్ట్, అదే కొంచెం దొడ్డుప్పు వేసాను, సాల్ట్ కాదు, కల్లుప్పు వేసుకున్నాను. ఇలా ఉండలు లేకుండా కలిపేసుకునమ్మా. ఇదిగో. ఇప్పుడు ఇది మరుగుతుంది కదా, ఇప్పుడు ఇది ఇందులో కలిపేసుకోవాలి ఇలా. ఇప్పుడు బాగా ఇది సిమ్లో పెట్టేసుకొని మంచిగా ఉడకనివ్వాలి. మనకి పలచగానే ఉంటుంది, చూపిస్తాను ఎలా ఉడకాలనేది. సిమ్లో పెట్టుకొని ఒక పావు గంట సేపు అయినా అలా ఉడకబెట్టేసుకుంటాను నేనైతే, సరేనా?
సరే.
ఇదిగోమ్మా చూడు, చక్కగా అప్పుడే 15 మినిట్స్ అవుతుంది ఇది ఉడకబెట్టి. ఇదిగో ఎంత బాగా ఉడికిపోయిందో. ఇప్పుడు అయితే గ్యాస్ బంద్ చేసేస్తున్నా, కొంచెం చల్లారనిద్దాం.
ఓకే.
ఇదిగోమ్మా రాగిజావ వేసుకున్నాను, దాంట్లో పెరుగు వేసుకున్నాను. చక్కగా ఈ రెండు ఇలా మిక్స్ చేసుకొని తింటే ప్రొద్దుట పొద్దుట నీరసం అనేది తగ్గుతుంది. అసలు చాలా మంది టిఫిన్ల కన్నా ఈ రాగిజావే తాగేస్తున్నారు చక్కగా, చాలా మంచిదని చెప్పేసి ఆ టిఫిన్లో ఈ కన్నాని. ఇప్పుడు నేను నిన్న తాగానమ్మా, ప్రొద్దుట సాయంత్రం కూడా తాగాను.
ఇంకా ఇదే టిఫిన్ కింద.
అందుకే మళ్ళీ నీరసం రాగానే గుర్తుకొచ్చింది ఇదే, చక్కగా తాగాలనిపించి ఇప్పుడైతే తాగేస్తా. సూపర్గా ఉంది పెరుగు, అదిని చాలా బాగుంది.